ఓం శాంతి. అవ్యక్త బాప్దాదా ఫిబ్రవరి 2వ తేదీన వినిపించినటువంటి మహావాక్యాన్ని విందాం. బ్రాహ్మణ జీవితం యొక్క ఫౌండేషన్ మరియు సఫలతకి ఆధారం నిశ్చయ బుద్ధి అన్నారు. ఈరోజు బాబా విశేషంగా ఈ మురళిలో మనందరికీ కూడా పిల్లల్ని ఎలా చూస్తున్నాను అని అన్నారంటే సమర్థవంతమైనటువంటి పిల్లలుగా చూస్తున్నాను అన్నారు. బాబా అన్నారు, ప్రతి ఒక్కరూ కూడా బాబా సమానంగా అవ్వాలనేటువంటి శ్రేష్ఠ పురుషార్థంలో నిమగ్నమై ఉన్నారు. బాబా అంటున్నారు, బాబాకైతే లోపల ఎలా ఉంటుందంటే పిల్లలు మాకంటే ముందుకు వెళ్ళాలని. అందుకే శివ బాబా పూజ అయితే కేవలం శివలింగ రూపంలో సింగిల్ పూజ అవుతుంది. కానీ బాబా అన్నారు, పిల్లలది దేవతారూపం మరియు శాలిగ్రాముల రూపంలో, అంటే రెండు రకాలుగా పూజ జరుగుతుంది, డబల్ పూజ అన్నారు బాబా. అందుకే పిల్లల్ని బాబా తనకంటే కూడా ఎక్కువగా తయారు చేశారు అనే విషయానికి ఇక్కడ నిర్ధారణ అన్నమాట. బాబా అంటున్నారు, పిల్లలు విశేషంగా బాబాకి కిరీటం లాంటి వారు అని చెప్తూ బాబా పిల్లలైన ప్రతి ఒక్కరిది కూడా స్వమానం చూస్తూ శ్రేష్ఠ స్వమానధారులైన పిల్లల్ని, మళ్ళీ స్వరాజ్యాధికారి పిల్లల్ని చూసి ఆహా ఓహో అని బాబా పాట పాడుతూ ఉంటారు. బాబా అన్నారు, ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తూ ఉన్నటువంటి నక్షత్రాన్ని చూశానన్నారు. మళ్ళీ బాబా అంటున్నారు, మీరందరూ కూడా మీ విశేషతల్ని తెలుసుకుని ఆ విశేషతల్ని సేవలో పెడుతూ ముందుకెళ్తున్నారు కదా, మరి చెక్ చేయండి, నేను ఎంతవరకు బాబాకి నచ్చినట్టుగా పరివారానికి కూడా నచ్చినట్టుగా నేను తయారయ్యాను. సంగమయుగంలో బ్రాహ్మణ పరివారం యొక్క రచయిత శివబాబా, వారికి నచ్చినట్టుగా కూడా అవ్వాలి. మరి వారు రచించినటువంటి పరివారానికి కూడా మనం నచ్చినట్టుగా అవ్వడం, తయారు కావడం చాలా చాలా అవసరం అని చెప్పారు. బాబా అన్నారు, పిల్లలందరి యొక్క ఫౌండేషన్ ని బాబా చూస్తున్నారు అనమాట. అంటే ఎంతవరకు నిశ్చయబుద్ధిగా ఉన్నారనే విషయం బాబా ఇక్కడ ఈ మురళీల ద్వారా మనందరికీ చెప్పారు. ఏంటంటే అందరి నిశ్చయాన్ని బాబా చెక్ చేశారు. చెక్ చేసి ఏం చెప్పారంటే, ఫౌండేషన్ అయితే నిశ్చయ బుద్ధి, ప్రతి సంకల్పము మరియు ప్రతి కార్యంలో నిశ్చయం ద్వారానే విజయం పొందుతారు. విజయం అనేటువంటిది మీ జన్మసిద్ధ అధికారం. మరి జన్మసిద్ధ అధికారం అన్నప్పుడు అసలు అందులో ఏ రకమైనటువంటి శ్రమ ఉండదు. బ్రాహ్మణ జీవితంలో సఫలత దొరకకపోవడం అనేటువంటిది ఆ ప్రశ్ననే లేదన్నారు బాబా. సఫలత మీ మెడలో హారం అన్నారు బాబా. అన్నారు, సఫలత జరగాల్సిందే కాబట్టి అంత నిశ్చయం అనేటువంటిది మీకు ఎప్పుడు కూడా బాబా అన్నారు బాప్ దాదాతో కంబైన్డ్ గా ఉంటారు నిశ్చయబుద్ధి పిల్లలు. అందుకని బాబా ఎక్కడైతే కంబైన్డ్ గా ఉంటారో అక్కడ సఫలత అనేటువంటి తప్పకుండా ఉంటుంది. అందుకని చెక్ చేయండి, సఫలత స్వరూపులుగా ఎంతవరకు తయారయ్యారనే విషయం చూడమన్నారు.
బాబా అంటున్నారు, ఒకవేళ సఫలతలో పర్సంటేజ్ ఉంది అని అంటే తప్పకుండా చెక్ చేయండి. సఫలత స్వరూపులుగా అవ్వడానికి ఆ నిశ్చయంని చెక్ చేయమన్నారు బాబా. ఇక్కడ నిశ్చయమే ఫౌండేషన్. నిశ్చయంలో ఒకవేళ పర్సంటేజ్ ఉంటే సఫలతలో కూడా మీకు పర్సంటేజ్ ఉంటుంది అన్నారు బాబా. బాబాలో నిశ్చయం అయితే అందరికీ బాగా ఉంది, దాంట్లో అయితే అందరూ బాబా అన్నారు గొప్పగా ఉన్నారు. కానీ బాబా 4 రకాల నిశ్చయం చెప్పారు. తండ్రి పైన నిశ్చయం, స్వపైన నిశ్చయం, డ్రామా పైన నిశ్చయం మరియు బ్రాహ్మణ పరివారం పైన కూడా నిశ్చయం కావాలన్నారు. ఈ 4 విషయాల్లో ఎంత నిశ్చయం ఉంటుందో అంత సహజంగా మరియు స్వతహాగా సఫలత లభిస్తుంది. బాబా అన్నారు, తండ్రిలో నిశ్చయం అయితే ఉంది కాబట్టే ఇంత దూరం మధువనంకి మీరు చేరుకున్నారని చెప్తూ బాబా ఇంకో అద్భుతమైన విషయం చెప్పారు ఈ మురళిలో. ఏంటంటే బాబాకి కూడా మీ పైన నిశ్చయం ఉంది కాబట్టే మిమ్మల్ని తన వారిగా చేసుకున్నాను అన్నారు. బ్రాహ్మణ పరివారము సంపన్నంగా సంపూర్ణంగా అవడంలో కూడా నిశ్చయం చాలా అవసరం అని చెప్తూ బాబా అన్నారు, బాప్దాదా ద్వారా మీకు శ్రేష్టమైన స్వమానాలు దొరికాయి. ఆ స్వమానాలే విశేషంగా మనం అభ్యాసం చేయాలి. నేను పరమాత్మ ద్వారా స్వమానధారి శ్రేష్టాత్మని అనేటువంటి స్థితిలో ఉండాలి, సాధారణ ఆత్మగా ఉండకూడదు. ప్రతి కర్మలో కూడా సంకల్పంలో కూడా మీకు స్వమానం అవసరము. సాధారణమైనటువంటి కర్మ చేసే ఆత్మగా కాకుండా స్వమానధారి ఆత్మగా ఉండమన్నారు బాబా ఎప్పుడు కూడా. మరి ప్రతి కర్మలో స్వమానం అనేటువంటిది మీకు సఫలత సహజంగా దొరికేటట్టుగా చేస్తుంది. స్వలో నిశ్చయం అంటే సఫలత, విజయం అన్నమాట. సఫలత అనేటువంటిది మీకు లభిస్తుంది. అయితే స్వయం పైన నిశ్చయం కలిగి ఉండటము అంటే అప్పుడే సఫలత సహజంగా దొరుకుతుంది. స్వయం పైన నిశ్చయం ఉన్న వారి గుర్తులు ఏంటంటే వారికి సఫలత, విజయం తప్పక లభిస్తుంది. అందుకని మీ యొక్క విశేషత ఏంటంటే స్వమానంలో ఉంటూ సఫలతని పొందడం. ఇది స్వయం పైన నిశ్చయం కలిగి ఉండడం. నేను సఫలత పొందుతానా లేదా, లేదు నేనే సఫలత పొందే ఆత్మని, లేక పరమాత్మ ద్వారా స్వమానం పొందినటువంటి సఫలతా మూర్త ఆత్మని నేను అని అలా స్వయం పైన మనకి నిశ్చయం ఉండడం చాలా చాలా అవసరం అన్నారు బాబా ఇందులో. అంటే స్వయం పైన నిశ్చయం అంటే ఈ రకంగా అన్నమాట. స్వమానంలో ఉంటూ స్వమానం అభ్యాసము, స్వమానం కేవలం ఏదో మనము నోటికి అనుకోవడం కాకుండా ఆ స్థితిలో స్వమానం యొక్క స్థితిలో ఉన్నప్పుడు సఫలత దొరకకపోవడం అనేటువంటిది అసలు ఆ ప్రశ్ననే లేదన్నారు.
అందుకని బ్రాహ్మణగా అయిన తర్వాత మనం కూడా మనం స్వయం పైన చాలా చాలా అటెన్షన్ పెడుతూ బాబా ఇందులో ఏం అభ్యాసం చేయమన్నారంటే, మీరు ఎప్పుడు సమానంలో ఉండండి, సాధారణాత్మగా ఉండకండి, అప్పుడు మీకు అన్ని రకాల సఫలత లభిస్తుంది. ఎందుకంటే ఒక్కో దాంట్లో సఫలత దొరుకుతుంది, ఒక్కోసారి ఒక్కో దాంట్లో సఫలత అనిపించదు. అప్పుడు చాలా చాలా సంశయం అనిపిస్తే బాబా అన్నారు, అందుకే మీకు సఫలత తక్కువ దొరుకుతుంది, అందుకని నేను తప్పక సఫలత స్వరూపాత్మని అని ఆ స్వమానంలో మనం ఉన్నట్టయితే తప్పకుండా మనకి గొప్ప సఫలత, విజయం అనేటువంటిది లభిస్తుంది. ఆ తర్వాత రెండో నిశ్చయం వచ్చేసి పరమాత్మ పైన, తండ్రి పైన నిశ్చయం అన్నమాట. దీనికి ముఖ్యంగా విశేషత ఏంటంటే నిరంతరం నేను బాబాకి, బాబా నాకు అని, బాబా నా వారు, నేను బాబాకున్నాను, బాబా నాకున్నారు. ఈ నిరంతరము విజయం అనేటువంటిది పొందడానికి ఇది చాలా అవసరం అన్నారు. నా బాబా అంటారు కదా, కేవలం బాబా అనరు, నా బాబా అంటారు. మరి నా అన్నప్పుడు అధికారం ఉంటుంది కదా. నిశ్చయ బుద్ధి ఆత్మ ఎప్పుడు కూడా అధికారిగా ఉంటుంది. సఫలతకి విజయమునికి బాబా అంటున్నారు మీరు అధికారులైపోతారు. డ్రామా పైన కూడా పూర్తి నిశ్చయం ఉండాలి అన్నారు. బాబా పైన నిశ్చయము అంటే నేను బాబాకున్నాను, బాబా నాకున్నారు అనేటువంటి, నేను బాబాకి చెందిన ఆత్మని, బాబా నాకు చెందినవారు, అందుకని నా బాబా అంటాం కదా. అయితే ఎక్కడైతే నా బాబా అంటామో, నా అన్నప్పుడు అధికారం, దేనిపైన అధికారం? సఫలత పైన, విజయం పైన మీకు పూర్తి అధికారం ఉంటుంది అన్నారు. అందుకని నిరంతరం ఈ స్థితి మనకు ఉండాలి, ఈ స్మృతి మనకు ఉండాలి. నేను బాబాకి, బాబా నాకు, నా బాబా. కేవలం బాబా అన్నారు కదా, నా బాబా అని అంటారు. అందుకని నా అన్నప్పుడు అధికారి ఆత్మ అయిపోతారు మీరు అని చెప్పారు. అంటే శివ బాబా పైన నిశ్చయం పెట్టుకుని నా బాబా అనుకున్నప్పుడు, అనుకోవడం అంటే ఆ యాక్సెప్టెన్స్, ఆ బిలాంగింగ్నెస్ మనకు ఉన్నప్పుడు మనకు తప్పకుండా సఫలత దొరుకుతుంది. ఎందుకంటే బాబానే మనకి తోడుగా ఉన్నప్పుడు కంపల్సరిగా మనకి సఫలత లభిస్తుంది. డ్రామా పైన నిశ్చయం కూడా చాలా అవసరం అని చెప్తూ బాబా అన్నారు, డ్రామాలో సఫలతతో పాటు సమస్యలు కూడా వస్తాయి. కానీ సమస్యలు వచ్చినప్పుడు సమాధాన స్వరూపం ద్వారా ప్రతి పరిస్థితిని దాటుతూ ముందుకు వెళ్ళాలి అన్నారు.
బాబా అన్నారు, సమస్యలు అనేటువంటివి ఎందుకు వస్తాయంటే మీరు మాయని ఛాలెంజ్ చేశారు కదా, మరి మీ ఛాలెంజ్ని పూర్తి చేయడానికి మాయ రకరకాల సమస్యల్ని మీ ముందు తీసుకొస్తుంది. కానీ మీరు మాత్రం నిశ్చయ బుద్ధి విజయీ ఆత్మగా ఆ స్వరూపం ద్వారా ప్రతి పరిస్థితిని సమాధానపరుస్తూ ముందుకు వెళ్ళాలి. సమస్యని సమాధానంలోకి పరివర్తన చెయ్యాలి. ఇంకా బాబా అన్నారు, ఇది మీరేమి మొదటిసారి చేయట్లేదు కదా, ఎన్నోసార్లు మీరు ఈ రకంగా సమస్యల్ని సమాధానపరుస్తూ విజయం పొందుతూ ముందుకెళ్లారు. ఇది ప్రతి కల్పం మీరు చేసినటువంటి విషయమే. అందుకే నథింగ్ న్యూ అన్నారు, కొత్త ఏమీ లేదు. ఇప్పుడు విజయులే, ఒకప్పుడు కూడా మీరు విజయం పొందారు, ఇప్పుడు పొందుతున్నారు, మళ్ళీ ముందు కూడా పొందుతూనే ఉంటారు అని ఈ నిశ్చయం కలిగి ఉండడమే డ్రామా పైన నిశ్చయం అని చెప్పారు బాబా. ఇలా డ్రామా పైన మనకి నిశ్చయం ఉన్నప్పుడు కూడా మనకి పూర్తి సఫలత లభిస్తుంది. బాబా నాలుగో విషయం చెప్పారు, బ్రాహ్మణ పరివారం పైన నిశ్చయం అన్నమాట. ఎందుకంటే ఈ పరివారం అంటేనే బాబా అన్నారు సంఘటన. ఇది సాధారణమైనటువంటి పరివారం కాదు. బాబా అన్నారు శ్రేష్టమైన పెద్ద పరివారం అన్నారు. చూడండి, సంగమ యుగంలో ఉన్నటువంటి బ్రాహ్మణ పరివారం కంటే పెద్ద పరివారం అసలు కల్పం మొత్తంలో ఎప్పుడూ ఉండదు. ఇంత గొప్ప పరివారం బ్రహ్మ బాబా యొక్క శ్రేష్టమైన బ్రాహ్మణ పరివారం అన్నారు. మరి ఇటువంటి పరివారం పైన చాలా చాలా నిశ్చయం కలిగి ఉండాలి. బాబా అన్నారు, బ్రాహ్మణ పరివారంతో కూడా మీ యొక్క బాధ్యతని, ప్రీతిని నిర్వర్తించడంలో కూడా విజయులుగా ఉన్నారు కదా, నిశ్చయబుద్ధిగా ఉన్నారు కదా అంటూ బాబా అన్నారు. ఈ పరివారం విషయంలో ముఖ్యంగా ఒక విషయాన్ని మనం అందరం కూడా స్మృతిలో పెట్టుకోవాలన్నారు. ఏంటంటే ఈ పరివారంలో అందరూ కూడా తమ తమ నంబర్ వారి ధారణ స్వరూపులుగా ఉన్నారు. అందరూ ఒకే మాదిరిగా ఉండరన్నమాట, వెరైటీగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆ రకంగానే అర్థం చేసుకొని ఆ రకంగానే మనం వారితో వ్యవహారం చేయాలి. అంటే ఏంటంటే బాబా అన్నారు, చూడండి అలా ఉన్నారు కాబట్టి 108 మాల అనేటువంటిది ఏదైతే ఉందో, అంటే అన్ని వెరైటీలు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు అనమాట. వారి వారి ధారణ కూడా నంబర్ వారీగా ఉంటుందని చెప్తూ 108 మాలలో మొదటి నంబర్ ఎక్కడా, 108వ నంబర్ ఎక్కడా, మళ్ళీ 16,000 ఆ నంబర్ ఎక్కడా? బాబా అన్నారు ఇదన్నీ ఎందుకు ఇలా అంటే నంబర్ వారీగా ఉంటారనమాట. అంటే అందరి ధారణ ఒకే మాదిరిగా ఉండదు. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించి ఈ ఒక్క విషయాన్ని స్మృతిలో పెట్టుకున్నట్టయితే మీరు ఈ పరివారం యొక్క సబ్జెక్టులో కూడా పూర్తిగా పాస్ అవ్వగలుగుతారని చెప్తూ దీనిపైన కూడా మీకు నిశ్చయం ఉండాలని చెప్పి బాబా అన్నారు. మీరు నాలెడ్జ్ఫుల్ గా అయి నడవడం నేర్చుకోండి. అంటే నాలెడ్జ్ఫుల్ అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, వీళ్ళ ధారణ ఎంతవరకు ఉంది, ఎంతవరకు వీళ్ళు చేయగలుగుతారు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుని నడుచుకోవాలి. వాళ్ళతో అన్ని బాధ్యతల్ని నిర్వర్తించేటప్పుడు కూడా మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ అప్పుడే సక్సెస్ఫుల్ గా మీరు అవుతారన్నారు. నడవాల్సిందే కదా, అందరినీ కలిసి పరివారాన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తారు అని అంటూ బాబా అన్నారు. అందరి సంస్కారాల్ని మీరు తెలుసుకొని నడుచుకోవాలి, నిర్మాణ చిత్తులుగా నడుచుకోవాలి, శుభ భావన శుభ కామన పెట్టుకొని నడుచుకోవాలి. బాబా అన్నారు ఈ పరివారం పైన నిశ్చయం ఉన్నప్పుడు కూడా మీరు తప్పకుండా విజయాన్ని పొందుతారు. పెద్ద పరివారం కదా, అందుకని పెద్ద మనసు చేసుకుని అందరిని అర్థం చేసుకుని నడుచుకోండి. అప్పుడు మీకు సఫలత తప్పకుండా ఈ విషయంలో కూడా లభిస్తుంది. అంటే కొందరు ఏమంటారంటే ఎవరితో నాకేం పని, నేనైతే బాబాకున్నాను, బాబా నాకున్నారు, ఇంకా నాకెవరితో ఏం పని లేదు అని బాబా అయితే ఇలా ఒకసారిగా చేసి కూడా చూపించారు. నాకెవరితో ఏం పని, వస్తా కేవలం బాబా ఉంటే చాలు నాకు అని అనుకుంటారు. అలా నడవదు పరివారం యొక్క విషయంలో. ఎందుకంటే బ్రాహ్మణ పరివారంలో కూడా కొందరు కొందరితో డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. సేవల్లో కూడా, ఎందుకంటే సేవ చేయాలన్నా పరివారం అవసరమే. అన్నిట్లో యోగంలో కూడా చూడండి, సంఘటనలో కూర్చుంటే ఎంత బాగుంటుందో, మనకి ఒంటరిగా మంచిగా అనిపించదు. సో అలా పరివారం అవసరం కాబట్టి ఆ పరివారం యొక్క సబ్జెక్టులో ఏదైతే సమస్యలు వస్తాయో వాటిని బాబా ఏమన్నారంటే మీరు ఈ రకంగా నంబర్ వారి ధారణ స్వరూపులుగా ఉంటారనే విషయాన్ని మీరు అర్థం చేసుకుని అదే రకంగా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా మనం వాళ్ళని అదే రకంగా అర్థం చేసుకొని నడుచుకున్నట్టయితే తప్పకుండా విజయం పొందుతామని బాబా ఈ విషయంలో మనకి తెలియచెప్పారు. పరివారం యొక్క విషయంలోనే మళ్ళీ బాబా టీచర్స్ అక్కయ్యలతో మాట్లాడుతూ మీరేమంటారు, పరివారం యొక్క సబ్జెక్ట్ కూడా చాలా అవసరం కదా, ఎందుకంటే 21 జన్మల కనెక్షన్ ఉంది ఇక్కడ. పరివారం అనేటువంటి విషయం మామూలుగా ఉండదు. ఎంత బాబా పైన నిశ్చయమో పరివారం పైన కూడా నిశ్చయం అవసరము. ఇలా ఎప్పుడు అనుకోకండి బాబా ఉన్నారు చాలులే అని కాదు, పరివారం కూడా చాలా అవసరం అని చెప్తూ బాబా అన్నారు, ఎందుకంటే ఈ పరివారం అనేటువంటి నిశ్చయం లేకపోతే కూడా మీరు పూర్తిగా పాస్ అవ్వరు. 4 రకాల నిశ్చయం కావాలి, కేవలం 3 రకాల నిశ్చయం ఉంటే సరిపోదు. అంటే బాబా పైన నిశ్చయం, స్వయం పైన నిశ్చయం, డ్రామా పైన నిశ్చయం, ఇంతే నాకు చాలు అనుకోకండి. పరివారం పైన కూడా నిశ్చయం చాలా చాలా అవసరం. విజయం పొందాలంటే ఈ 4 విషయాల యొక్క నిశ్చయం పూర్తిగా కావాలి. అప్పుడే పూర్తి సఫలత మీకు లభిస్తుంది. మళ్ళీ బాబా చెప్పారు, అందరి యొక్క లక్ష్యం అయితే బాబా సమానంగా అవ్వాలని ఉంది కదా, అందుకని ఇప్పుడు బాబా దాదా డ్రిల్ చేయిస్తారు. శారీరకమైనటువంటి డ్రిల్ కాదు ఇది, ఆత్మిక మనసా ద్వారా చేసేటువంటి డ్రిల్ ఇది. శరీరం యొక్క ఎక్సర్సైజ్ కూడా అవసరము, చెయ్యండి, పర్వాలేదు, బాగా చెయ్యండి. కానీ బాబా అన్నారు, సేవ చేసే సమయంలో ఎక్సర్సైజ్ చేసుకుంటూ కూర్చోవద్దు. ఫిజికల్ ఎక్సర్సైజ్ గురించి చెప్పారు బాబా. సమయానుసారంగా ఆ ఎక్సర్సైజ్ ఎప్పుడైతే చేయాలో అప్పుడు చేయండి. కానీ ఇప్పుడు విశేషంగా బాబా అన్నారు, మనసా ద్వారా చేసేటువంటి డ్రిల్ గురించి చెప్తూ ఈ డ్రిల్ అనేటువంటిది చాలా అవసరం అని బాబా అన్నారు. ఎందుకంటే మీరు బాబా సమానం కావాలి కదా. మరి శివబాబా అయితే నిరాకారుడు ఉన్నారు, మరి నిరాకార స్థితిలో స్థితులైతేనే కదా మీరు శివబాబా సమానంగా అనుభవం చేస్తారు. మరి బ్రహ్మబాబా ఎలా ఉన్నారు? బ్రహ్మబాబా సమానం అంటే ఫరిష్తాగా ఉండడం, డబల్ లైట్ ఫరిష్తాగా అవ్వడం. మరి ఈ రెండు రూపాల యొక్క అభ్యాసం మీరు చేస్తేనే బాబా సమానంగా మీరు తయారవుతారని చెప్తూ బాబా అన్నారు, నిరాకారి స్థితి కూడా అవసరం. మరి కర్మ చేసేటప్పుడేమో విశేషంగా చాలా చాలా తేలికగా, దేహం నుంచి కూడా చాలా తేలికగా ఉంటూ డబల్ లైట్ స్థితిలో ఉండి కర్మలు చేయాలి, ఫరిష్తాగా ఉండి చెయ్యాలి. అలా కర్మల్లో బ్రహ్మబాబాని మీరు ఫాలో చేయాలని చెప్తూ బాబా అన్నారు, ఫరిష్తా అంటేనే డబల్ లైట్, కార్యం యొక్క బరువు కూడా మీకు ఫీల్ అవ్వకూడదు అని చెప్తూ ఇటువంటి ఎక్సర్సైజ్ మీరు చేస్తే మీకు ఎప్పుడు అలసట ఉండదు. ఈ ఎక్సర్సైజ్ మీరు మధ్య మధ్యలో చేయడం చాలా అవసరం అని చెప్తూ బాబా కొద్ది సమయం అందరినీ కూడా నిరాకార స్థితులు అయ్యేటట్టుగా చేశారు. అయితే ఈ నిరాకార స్థితిలో ఎంత కూర్చుంటామో ఈ డ్రిల్ ద్వారా మనసా సేవ చేయడంలో కూడా మీకు చాలా చాలా సహాయపడుతుంది. అంతేకాకుండా శక్తిశాలి యోగంలో కూడా ఇది చాలా చాలా సహయోగపడుతుంది. అందుకని ఈ అభ్యాసాలు చాలా అవసరం అంటూ బాబా నిరాకార స్థితిలో స్థితులుగా అయ్యేటట్టుగా చేశారు. అదండి, మనం కూడా ఇలా బాబా చేయించినట్టుగా నిరాకార స్థితిలో ఇప్పుడు స్థితులవుదాం.
ఆ తర్వాత బాబా డబల్ విదేశీల్ని కూడా కలిశారు. డబల్ విదేశీల్ని కలిసి బాబా అన్నారు, నలువైపులా అందరూ బాబాను గుర్తు చేస్తూ ఉన్నారు, మురళి కూడా వింటున్నారు. ఎందుకంటే అప్పటికి మురళి వినడము అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది ఇంటర్నెట్ ద్వారా. అయితే అందరూ విశ్వవ్యాప్తంగా బాబా స్మృతిలో మురళి వింటున్నారనే విషయాన్ని చెప్తూ బాబా మళ్ళీ ఈస్టర్న్ జోన్తో మాట్లాడుతూ బాబా అన్నారు, బాబాని ప్రత్యక్షం చేయాలని అనుకుంటున్నారు కదా, అయితే బాబాని ప్రత్యక్షం చేయాలంటే దానికి ముఖ్యమైనటువంటి ధారణ సేవతో పాటు తపస్య కూడా అంతే గొప్పగా ఉండాలి. ఈ రెండు విషయాల యొక్క బ్యాలెన్స్ ఎంతగా ఉంటుందో ఆ బ్యాలెన్సే బాబాని ప్రత్యక్షం చేస్తుందని చెప్పారు. తపస్య గురించి చెప్తూ బాబా అన్నారు, తపస్య ఎంత గొప్పగా చేయాలి అంటే ఆత్మలందరూ కూడా దీపమైన శివబాబా పైన బలిహారం అవ్వడానికి బాబా దగ్గరికి నా బాబా నా బాబా అని పరిగెత్తుకుంటూ వచ్చి బాబా పైన బలిహారం అయిపోవాలి, అలా మీరు తపస్సు చెయ్యాలి అని చెప్పారనమాట. ఆ తర్వాత బాబా ప్రియ స్మృతులు ఇచ్చారు చూడండి. నలువైపులా ఉన్నటువంటి విజయ రత్నాలకి మరియు ఎల్లప్పుడూ నిశ్చయ బుద్ధిగా ఉంటూ సహజంగా సఫలతా మూర్తులుగా అయ్యే పిల్లలకి నా బాబా అనేటువంటి అధికారం ద్వారా ప్రతి సేవలో సఫలత పొందేటువంటి సఫలతామూర్తులైన పిల్లలకి ఎల్లప్పుడూ సమాధాన స్వరూపులుగా ఉంటూ సమస్యని పరివర్తన చేసేటువంటి పరివర్తకాత్మలకి శ్రేష్టమైన పిల్లలు ఎప్పుడు బాబాని ప్రత్యక్షం చేసేటువంటి ప్లాన్ని ప్రాక్టికల్ గా చేస్తారో అలా ప్రాక్టికల్ గా చేసేటువంటి పిల్లలకి బాబా అన్నారు, బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు, శుభాకాంక్షలు. బాబా ఇందులో అక్షోణి ఎన్నో సార్లు బాబా అన్నారు, బాబా పిల్లలకి శుభాకాంక్షలు ఇస్తున్నారు మరియు నమస్తే. ఇలాంటి బాబా యొక్క మహావాక్యాలు విన్న మనందరం కూడా బాబాకి నమస్తే, బాబా నమస్తే. ఈ మురళిలో మనందరం విన్నాము. చాలా చాలా నిశ్చయం అవసరము. కొన్నిసార్లు బ్రాహ్మణ పరివారంలో కొందరికి ఇలా డౌట్ రావచ్చు, ఎందుకో నేను ఉన్నతిలోకి వెళ్ళట్లేదు, నాకు సేవలో సఫలత దొరకట్లేదు, పరివారంలో అందరితో కలిసి ఉండలేకపోతున్నాను, ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా నేను దాన్ని సమాధాన పరుచుకోలేకపోతున్నాను, యోగంలో కూడా బాబాతో అంత శక్తిశాలి సంబంధం లేదు. వాటన్నిటికీ ఈరోజు బాబా సమాధానం చెప్తూ ఈ నాలుగు విషయాల యొక్క నిశ్చయం చాలా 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 అవసరం అని చెప్పి వీటిని పూర్తిగా అర్థం చేసుకొని మరి స్వయాన్ని అందులో చెక్ చేసుకొని నాకు స్వయం పైన ఎంత నిశ్చయం ఉంది అంటే, కేవలం నిశ్చయం అంటే నేను ఆత్మ అనే నిశ్చయం సరిపోదు, నేను సఫలత మూర్తాత్మని అనే స్వమానం యొక్క నిశ్చయం, నిజంగా నేను పొందుతాను సఫలత అనే నిశ్చయం అన్నమాట. ఎందుకంటే నేను విజయీ రత్నాన్ని, ఒకప్పుడు కూడా విజయం పొందాను, ఇప్పుడు పొందుతున్నాను, ఇక ముందు కూడా పొందుతూనే ఉంటాను. అంత నిశ్చయం మనకి మన పైన, డ్రామా పైన, బాబా పైన. బాబా నాకున్నారు, బాబా నాతో ఉన్నారు, నా బాబా, మరి నేను బాబాకే అనేటువంటి ఈ నిశ్చయం బాబా విషయంలో మనకు ఉండాలి. ఎక్కడైతే బాబా ఉంటారో అక్కడ సఫలత దొరకాల్సిందే. మళ్ళీ పరివారం యొక్క విషయంలో బాబా అన్నారు, పరివారంలో ఒకే రకంగా అందరినీ మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. నంబర్ వారి ధారణ స్వరూపులుగా ఉంటారు కాబట్టి వాళ్ళని అలా అర్థం చేసుకొని వాళ్ళతో అంతే ఆ రకంగా మనము వ్యవహారం చేస్తే పరివారం యొక్క విషయంలో కూడా మనకి సఫలత లభిస్తుందని బాబా మనకి చాలా స్పష్టంగా ఈ మురళిలో తెలియజెప్పారు. ఓం శాంతి.